దర్పల్లి మండల కేంద్రంలోని హొన్నజిపేట్ గ్రామంలో పాలెపు భవాని సుమన్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఎన్నికల ప్రచారానికి నిజామాబాద్ బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి విచ్చేసి గ్రామంలో అభ్యర్థి గెలుపు కోసం ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. సందర్భంగా దినేష్ కులాచారి మాట్లాడుతూ గ్రామ ప్రజలు గ్రామంలో ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేసే వ్యక్తులను ఎన్నుకోవాలని, కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడే అభ్యర్థులు మాయమాటలు చెప్పే మాటలకు మోసపోవద్దని, ఓటుకు నోటు మోసపోవద్దని, ముఖ్యంగా మహిళలు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి ఆలోచించి ఓటు వేయాలని, మీ గ్రామ ప్రజలు పాలెపు భవాని సుమన్ను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఆశీర్వదిస్తారని బ్యాటు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించండి కోరారు.
భీమ్ భారత్ మాతాకి, భారత్ మాతాకి. హొన్నజిపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా భవానీ గారు వార్డు మెంబర్గా చా అందరూ కూడా నిలబడడం జరిగింది. వారి తరఫున ఎన్నికల ప్రచారంగా భాగంగా ఈరోజు ఒన్నాజిపేటకు వచ్చాం. ఒక విషయం చెప్తున్నాను, సర్పంచ్ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లో ముందు నిధుల గురించి చెప్తా, తర్వాత విధుల గురించి చెప్తా. నిధులు ఏంటంటే ఒక సర్పంచ్ చేసే పని ఏంది? ముందు మోర్లు బాగున్నాయా, నల్ల నీళ్ళు వస్తున్నాయా లేవా, వీధి దీపాలు వస్తున్నాయా లేవా, లేదు రోడ్లు బాగున్నాయా లేదా, మనకు కావాల్సిన వసతులు చేసేది సర్పంచ్. మరి ఈ నిధులు ఎక్కడికి వస్తున్నాయి? ఈ నిధులు ఇవాళ మన ఇంట్లో వచ్చే బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, వచ్చే సిలిండర్ ఏదైతే డ్వాక్రా గ్రూపులకు వచ్చే మూడు సిలిండర్ ఫ్రీ సిలిండర్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, దాంతోపాటు ఆ ఇంట్లో బాత్రూమ్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఇంటి ముందర మోరు ఈజీఎస్ కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఇంటి ముందర సిమెంట్ రోడ్డు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, వీధి కొలాయి కేంద్ర ప్రభుత్వం, వీధి దీపం నరేంద్ర మోడీ, అట్లాగే మన విలేజ్లో డంపింగ్ యార్డు నరేంద్ర మోడీ, రైతు భవనం నరేంద్ర మోడీ, చివరికి గ్రామ పంచాయతీ బిల్డింగు శ్మశాన వాటిక కూడా నరేంద్ర మోడీ పైసలతో కడతారమ్మా. ఇక మరి వీళ్ళు చేసేది ఏంది? రెండు సంవత్సరాలు అయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, రేవంత్ రెడ్డి వచ్చి. నేను అడుగుతున్నాక ఒక్కోళ్ళకన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయాక పెన్షన్ వచ్చినాయాక? రెండు వేల ఐదు వందలు రాలేదు. పోనీ నా రెండు వేలు వచ్చే పెన్షన్ వచ్చిన నాలుగు వేలు వచ్చినాయాక? చెప్పిండా లేదా? ఇంకా చిన్న బుడ్డి ఐదు వందల రూపాయల బుడ్డి సిలిండర్ ఇస్తారు వాళ్ళకి ఇచ్చిండాక? అంటే వాళ్ళు వాటలు ఇచ్చి ఇచ్చేస్తారు. అంటే ఇలా నేను చెప్తున్నాక రెండు వేల ఐదు వందల చొప్పున ఇరవై నాలుగు నెలలక అరవై వేల రూపాయలు మీకు బాకీ పడ్డారు కాంగ్రెస్ వాళ్ళు. ఫస్ట్ అరవై వేలు ఇమ్మనుర్రి, సర్పంచ్ ఎలక్షన్లో ఓటేస్తామని చెప్పారు. అరవై వేలు బాకీ పడ్డరా లేదక్క? వాళ్ళు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? ఏమన్నాడు? ఇగో మేము గిట్ల అధికారంలో కూర్చోగానే డిసెంబర్ ఏడో తారీఖు నాడే మా సోనియమ్మ పుట్టినరోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖే మీకు అకౌంట్లలో మనిషికి రెండు వేల ఐదు వందలు వేస్తాడా లేదా అక్క చెప్పు.
అది అరవై వేలు, రెండు వేల రూపాయలు పెన్షన్ చొప్పున ఇరవై నాలుగు నెలలు అంటే నలభై ఎనిమిది వేలు. లక్ష ఎనిమిది వేలు వేస్తేనే కాంగ్రెస్ వాడికి ఓటేయరు, లేకపోతే ఎక్కువ. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ ఓటేసినాం అనుకో లక్ష ఎనిమిది వేలు మనం మునిగినట్టే కింద లెక్క. ఇలా గరీబోడు పిల్లగాడు సుమన్ లాస్ట్ టైం కూడా నిలబడ్డాడు, ఇరవై కోట్లతో ఓడిపోయాడు. ఓడిపోయినంత మాత్రం వదిలేసి పోలే, మిమ్మల్ని పట్టుకొని తిరిగిండు, కష్టానికి నష్టానికి ఉంటాడు. గుంటెడు భూమి లేదు. వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు ఇంటికి పోవాలి. ఇళ్ళ పరిష పర్మిషన్కి యాభై వేలు, ఏదైనా పని మీద పోతే యా ఇది, పెన్షన్లలో డబ్బులు, మనకు రావాల్సిన పైసలలో కమిషన్లు అన్నీ అడుగుతారు. ఈ పిల్లగాడు మీకు సేవ చేసేదానికి వచ్చిండు. ఇద్దరు కూడా అసలు రూపాయి ఇది లేదు. పాప మీకు దండం పెట్టి ఎలక్షన్లు నిలబడుతున్నాడు. నేను ఇవాళ అడుగుతున్నాను, ఇన్ని పనులు చేస్తున్న నరేంద్ర మోడీని వీళ్ళని ఆశీర్వద్దామా, మనకు లక్ష ఎనిమిది వేలు ముంచిన వాళ్ళని ఆశీర్వద్దామా? ఒకసారి అడుగురక్క. అదే దానికే చెప్తున్నాక నేను ఒక విషయం చెప్తున్నా. నరేంద్ర మోడీ ఇలా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు గురించి మాట్లాడుతున్నారు. నేను ఇందిరమ్మ ఇంట్లో లక్ష డెబ్బై ఐదు వేలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ డబ్బులు ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఇంట్లోకే తీస్తలేడు, కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లోకే ఇస్తారు, బీజేపీ వాళ్ళు కూడా ఇంట్లోకే తీయరు. కానీ గరీబోడి పైసా గరీబోడికి రావాలని చూస్తారు, గరీబోడి పైసా గరీబోడికి రావాలంటారు. ఇలా మీరు చూస్తున్నారు, ఏది ఎరువుల ఎరువుల బస్తా మీద చూస్తున్నారు. ఏది చూసుకున్నా కానీ మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు తప్ప వేరే లేవు. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పిల్లగాని గెలిపిరి. మీరు అడిగే సిమెంట్ రోడ్డు కానీ మోర్లు కానీ ఏమైనా అన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది. నేను చేయి పట్టుకొని మన పార్లమెంట్ సభ్యుడితో మిగతాలతో తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. కానీ గరీబోడు ఓడిపోయినా మీ సేవలు ఉన్నోడు, మీ ఇంటికి వచ్చేటోడు, వాళ్ళే వాళ్ళ ఇంటికి మీరు పోతారు. సర్పంచ్ పదవి మీ ఇంట్లో ఉండాలా అయితే ఈ పిల్లగాడికి ఫోన్ చేసి ఓ ఓటేసి బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపిర్రి. అదే వేరే వాళ్ళు ఇంటి ఉండాలి, మళ్ళీ మనం వాళ్ళ ఇంటికాడే పోయి కూర్చుందాం, ఆడు మన ఇంటి చక్కెర కొట్టించుకుంటే మీరు వేరే వాళ్ళకి వెయ్యరు. కానీ మన ఇంట్లో సర్పంచ్ పదవి ఉండాలనుకుంటే మీ ఇంట్లో పిలవంగానే నీ కొడుకు ఎట్లా వలుకుతాడో, మీ ఇంట్లో మీ పెద్ద మనిషి ఎట్లా వలుకుతాడో అట్లా పిల్లగాడు వలుకుతాడు. కాబట్టి ఆ పిల్లగాడికి సర్పంచ్ కోటేయాల్సిందిగా కోరుకుంటూ బ్యాట్ గుర్తు కోటేయాలని అందరి విజ్ఞప్తి చేసుకుంటూ మరొక్కసారి చెప్తున్నా, మీ సేవలో గత